హరి ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. తిరుమల తిరుపతి దేవస్థానములు ఆళ్వార్ దివ్య ప్రబంధ ప్రాజెక్టు ద్వారా మన శ్రీకృష్ణ దేవాలయంలో మూడవ సంవత్సరము తిరుప్పావై ప్రబంధం జరుపుకుంటున్నాము. నిన్నటి వరకు 19 పాశురములని పూర్తి చేసుకున్నాము. ఈరోజు 20 పాశురంలో ప్రవేశిస్తున్నాము. ముందుగా గోదాదేవిని ప్రార్థించి విషయములకు వెళదాము. నీలాతుంగస్తనగిరితటే తుంగముద్బోధ్య కృష్ణం పారావ్యం త్వం శృతిశతశిరసిద్ధమధ్యాపయంతి గోచిష్టాయాం ద్రజనగళితం యా బలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. అన్నవయల్ పుదువైయాండాల్ అరంగర్కు పన్ను తిరుప్పావై పల్పదియం ఎన్నిషయాల్ పాడి கொடுத்தால் நற்பாமாலை பூமாலை சூடி கொடுத்தானை சொல்லு சூடி கொடுத்த சுடற்கொடியே தொல்பாவை பாடி இருளவல்ல மல்மலையாய் நாடினே வேங்கடவர்க்கு என்னை விதி என்ற இம்மாற்றன் நாங்கடவ வண்ணமே నల్గు. 1 నుండి 5వ పాశురం వరకు వ్రత విధానాన్ని తెలుసుకొని 6 నుండి 15వ పాశురం వరకు భాగవతోత్తములను మేలుకొల్పి తర్వాత పాశురంలో ద్వారపాలకులను అనుమతి తీసుకొని ఆ తర్వాతి పాశురంలో యశోదాదేవి, నందగోపుడు, శ్రీకృష్ణుడు, బలరాముని మేల్కొల్పే ప్రయత్నాన్ని చేసి అక్కడ శ్రీకృష్ణుడు లేడు, ఆయన నీలాభవనములో ఉన్నాడు అని తెలుసుకొని 18వ పాశురంలో నీలాదేవిని ప్రార్థించారు. ప్రార్థించిన తర్వాత నీలాదేవి వచ్చి తలుపు తీద్దామని అనుకున్నదట. అనుకుంటే ఆ శ్రీకృష్ణ పరమాత్మ ఏం చేశాడు, ఆ వారు వచ్చింది నా కొరకు కదా, నీ కొరకు కాదు, నువ్వెందుకు తలుపు తీస్తావని ఆయన నీలాదేవిని తలుపు తీయకుండా ఆపేశాడట. ఆ తర్వాత సరే మనము శ్రీకృష్ణుని ప్రార్థిద్దామని నిన్నటి 19వ పాశురంలో శ్రీకృష్ణుని ప్రార్థించారు. ఆ శ్రీకృష్ణుని నిన్న 19వ పాశురంలో శృంగారపరంగా ప్రార్థించడం జరిగింది. ప్రార్థిస్తూ తర్వాత మరి శ్రీకృష్ణుని ప్రార్థిస్తూ ఆయన హృదయంలో ఉన్నటువంటి లక్ష్మీదేవి కాబట్టి ఆవిడ కూడా చిట్ట చివరిలో ఏమమ్మా నీవైనా చెప్పొచ్చు కదా మీ ఆయనకి, నీవు ఈ మంచి స్వభావం కలిగిన దానివి, దయా హృదయం కలిగిన దానివి, నీ స్వభావానికి నీ భర్తను ఇవ్వకుండా ఉంచుకోవడము, ఆయన అలా పెట్టడం అనేది తగదు, నీ స్వభావానికి తగదు అని చెప్పేసి చిట్ట చివరికి నిన్నటి పాశురంలో ఆ నీలాదేవిని కూడా ప్రార్థించడం చూసాం మనము. ఇక ఈరోజు పాశురంలో ఏం జరుగుతుందో పాశురాన్ని అనుసంధానం చేసుకున్న తర్వాత మనము చూసుకుందాము.
ముప్పత్తు మూవర్ అమరర్కు మున్ సెన్రు కప్పం తవిరుక్కుం కలియే తుయిలలాయ్ செப்பமுடையாய் திரளுடையாய் செத்தாருக்கு வெப்பம் கொடுக்கும் விமலா துயிலலாய் செப்பன்ன மென்முலை செவ்வாய் திருமருங்குல் நப்பின்னை நங்காய் திருவே துயிலலாய் உக்கமும் தட்டிதையும் தந்துன் மடாடை இப்போதே ఎమ్మై నీరాట్టేలోరెంబావాయ్. ఒక పాశురంలో కేవలము నీలాదేవిని ప్రార్థించారు. రెండవ పాశురములో కేవలము శ్రీకృష్ణ పరమాత్మని ప్రార్థిస్తూ చివరగా నీలాదేవికి రెండు మాటలు చెప్పారు. ఇక లాభం లేదు, ఆమెని సపరేట్గా విడిగా, ఈమెని విడిగా, ఈయన్ని విడిగా ప్రార్థిస్తే కుదరదు, ఇద్దరినే కలిపి ప్రార్థించాలి అని ఈరోజు పాశురంలో మొదటి 4 పంక్తులు శ్రీకృష్ణ పరమాత్మను, తర్వాత 4 పంక్తులు నీలాదేవిని కీర్తించే సన్నివేశాన్ని మనము చూస్తున్నాము. ఇక్కడ ఏమంటున్నారు మనకి, ఎప్పుడైతే మనకి కోరినటువంటి కోరిక తీర్చే భగవంతుడు ఉంటాడో బాగా ప్రేమ ఉన్నది. ఆ బాగా భగవంతుడి మీద ప్రేమ ఉన్నప్పుడు ఏదో కోరిక కోరుకుంటాము. కోరిన తర్వాత తీర్చాల్సింది ఆయనే కదా. తీర్చకపోతే ఏమవుతుంది? కోపం వస్తుంది. పిల్లలు కూడా తల్లిదండ్రుల మీద ఏదైనా అడిగి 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 విసుగొస్తే, ఛీ నాన్న నువ్వు ఇంతే, నువ్వు అమ్మ ఇంతే అని అంటారు. ఆ విధంగా ఇక్కడ ఈ గోపబాలికలు కూడా ఏమంటున్నారు, కొద్దిగా నిష్ఠూరంగా నిష్ఠూరంగా శ్రీకృష్ణ పరమాత్మని మాట్లాడుతున్నారు. కోపం వచ్చింది మనకి. అక్కడ కూడా ఘనాఘన సుందర అని పాడిన తర్వాత ఆఖరికి ఎటువంటి స్పందన లేకపోతే ఉన్నావా అసలు ఉన్నావా అని చెప్పేసి అని మనకి ఆ భక్త తుకారంలో కనిపిస్తుంది. అలా ఏంటి అంటే భగవంతుడు మనవాడు, మన కోరిక తీరుస్తాడు అనేటువంటి ఒక ఆతృత ఎప్పుడైతే కాలేదో కోపం వస్తుంది. అలా ఈరోజు కొద్దిగా వారు ఏమంటున్నారంటే శ్రీకృష్ణుని ఎత్తి పొడుపు మాటలతో మాట్లాడుతున్నారు. ముప్పత్తు మూవర్ అమరర్కు మున్షెన్రు కప్పం తవిర్కుం కలియే తుయిలలాయ్. 33 కోట్ల మంది దేవతలకి కష్టము రాకముందే వెళ్ళి వాళ్ళకి సహాయం చేస్తావే, మరి మాకెందుకు చేయవు అన్నారు. ఈ 33 కోట్ల మందికి మాకు ఎన్ని రకముల తేడాలున్నాయని వీళ్ళు చెప్తున్నారు. 33 కోట్ల మంది దేవతలకి 33 మందిని ప్రతినిధులుగా పెట్టారు. ఆ 33 మంది ఎవరు అంటే అష్ట వసువులు, అంటే 8 మంది వసువులు, ఏకాదశ రుద్రులు, 11 మంది రుద్రులు, ద్వాదశాదిత్యులు, ఇద్దరు అశ్వినీ దేవతలు, వీరందరూ కలిపి 33 మంది 33 కోట్ల దేవతలకి ప్రతినిధులు. ఈ 33 కోట్ల దేవతలందరూ కూడా అమరులు, అంటే వారు మరణం లేనటువంటి వారు. మరి మరణం లేనటువంటి వాడికి ఎటువంటి ఇబ్బంది వచ్చినా ఏమవుతుంది? మరణం రాదు కదా. కానీ అటువంటి వారికి కష్టం రాకముందే పరిగెత్తి పరిగెత్తి వెళ్ళి నువ్వు సహాయం చేస్తావే, మేము మరణము కలిగిన వారము. తర్వాత వారు ఎటువంటి వారు? అగ్నిముఖాన్ని కలిగిన వారు. భగవంతునికి మనం ఏదైనా సమర్పించాలి అంటే ఆ అగ్ని ద్వారా స్వాహాకారం చేస్తేనే వారికి చేరుతుంది. అగ్నిముఖాన్ని కలిగిన వారు. కానీ మేమెటువంటి వారము? నిన్నే ముఖంగా కలిగిన వారము, నిన్ను ఆశ్రయించిన వారము. వారు ప్రయోజనపరులు, ఒక కోరిక కోసం వస్తారు. ఎందుకు వచ్చారు? ఇంద్రుడికి రాజ్యం పోయింది, ఇవ్వమని తల్లిగారు అడిగింది. అదితిదేవి అడిగితే ఆయన వామన రూపాన్ని వచ్చేసి ఇచ్చాడు. ఆ విధంగా ఏదో కోరిక, లేదా మాకు ఆ నరకాసురుడితోటో లేదా ఇంకో వారితోటో ఈ రాక్షసులతోటో ఆ రాక్షసులతో బాధలున్నాయి, ఆ బాధల వల్ల నువ్వు అవతారం ఎత్తవయ్యా అంటే కృష్ణావతారము, రామావతారం ఇవన్నీ ఎత్తాడు, నరసింహావతారం ఎత్తాడు. అంటే వాళ్ళకు అవసరం కోసం వారు రావడం జరిగింది. ప్రయోజన పరులు ఒక ప్రయోజనం కోసం వచ్చారు. కానీ మేము అనన్య ప్రయోజనం, మాకే ప్రయోజనం లేదు. నీ సేవ, నీ పూజ, నువ్వు మేలుకుంటే మేము చూడాలనే ఆశ, అదే తప్ప మాకు వేరే అనన్య ప్రయోజనము, మాకు ప్రత్యేకమైన సొంత ప్రయోజనం ఏమీ మాకు లేదు. వారు పురుషులు, దేవతలందరూ పురుషులు. యుద్ధం చేసేవారు దేవతలందరూ పురుషులే కదా. శచీదేవి వారందరూ వారు రారు కదా, కాబట్టి వారందరూ పురుషులు, మేము స్త్రీలము. తర్వాత వారు స్వరక్షణ సామవేయ దోషం కలిగిన వారు, అంటే వారు రక్షణ కోసం వస్తున్నారు, వారు రక్షింపబడడం కోసము వారికి కష్టం వస్తుందని వస్తున్నారు. కానీ మాకు అటువంటి ప్రతిబంధక దోషం ఏది మాకు లేదు. తర్వాత వారు దేవతలు ఏమంటారు? ఒక్కొక్కసారి ఈశ్వరోహం, నేనే ఈశ్వరుని అని చెప్పుకుంటూ ఉంటారు వారు. కానీ మేము అటువంటి వాళ్ళం కాదు. మేము అడియోం అంటే నీ పాదదాసులము, నీ పాదన పట్టుకునే వారము, అహం బ్రహ్మాస్మి అనేవారం మేము కాదు. తర్వాత వారు కార్యానంతరం మిమ్మల్ని మరుస్తారు. అంత కష్టపడి ఇంద్రుడికి రాజ్యం ఇప్పించాడు. ఏది? శ్రీ మహావిష్ణువు ఒక అవతారం ఎత్తి, వామనావతారం ఎత్తి, నానా బాధపడి రాక్షసుల దగ్గరికి వెళ్ళి దేహి అని యాచించి అడుక్కుని బిచ్చమెత్తి రాజ్యం ఇప్పిస్తే ఏం చేశాడు? కృష్ణావతారానికి వచ్చేసరికి నువ్వు వర్షం కురిపించకుండా, అంటే నాకు పూజ చేయకుండా గోవర్ధనగిరికి పూజ చేస్తావా అని చెప్పేసి 7 రోజుల పాటు ఏకధాటిగా ఆ రేపల్లె మీద వర్షం కురిపించాడు. అంటే ఆ రోజు చేసినటువంటి ఏదైతే సహాయం మర్చిపోయాడు కదా. అటువంటి వారికి వెళ్ళి పరిగెత్తి పరిగెత్తి సహాయం చేస్తావా? మేము అటువంటి వారం కాదే, అలా మర్చిపోయే వారం కాదు. వారికి అహంకారం ఉన్నది, మేము దేవతలము, నేను ఇంద్రుడిని, నేను అగ్నిని, నేను వాయువు, నేను దిక్పాలకుని అనేటువంటి వారికి ఒక అధికారం అవన్నీ ఉన్నాయి. మాకు అదేమీ లేవు, అటువంటి వారం కాదు, మేము నిరహంకారులము. వారు ఎందుకు పిలుస్తారు? నీ అవసరం వచ్చింది. ఎప్పుడు అవసరం వస్తుంది? యుద్ధానికి అవసరం వస్తేనే పిలుస్తారు వాళ్ళు. కానీ మేము అలా యుద్ధానికి పిలిచేవారం కాదు. నీతో సుఖంగా ఉండాలి, మంచిగా మాట్లాడాలి, నీ సంశ్లేషాన్ని పొందాలి అని మేము పిలుస్తున్నాము. తర్వాత వారు శక్తి కలిగిన వారు, అవసరం వస్తే వారంతలో వారు యుద్ధం చేసుకోగలరు, వారికి అధికారం ఉంది, ఒక పవర్ ఉంది. కానీ మేము అటువంటి అలా శక్తి లేని వారము. వారు దుఃఖ నివృత్తి కోరేవారు, కష్టాలు వచ్చినప్పుడు మాత్రమే కష్టము తీరడానికి వారిని ఆశ్రయిస్తున్నారు. కానీ మేము అటువంటి కష్టము కోరడానికి, కష్టము దుఃఖము నివృత్తి కావడానికి కోరేవారం మేము కాదు. నీతో చేరుటనే మా ప్రయోజనము, వేరే ప్రయోజనమేమీ కూడా లేదు. తర్వాత బాధ కాకముందే మరి రాక్షసుడు పుట్టాడట, ఆ రాక్షసుడు అక్కడ చాలా బాధలు పెడుతున్నట అని వారి దాకా రాకముందే ఎక్కడ ఇంద్ర పదవికి అడ్డం వస్తుందో, ఎక్కడ వస్తాడో అని ముందే భయపడి వచ్చేవారు వారు. కానీ మేము అట్లా కాదు, నీ ఇంటి ముందు వచ్చి వేదన పడుతున్నటువంటి వారం మేము. వారు నిన్ను ఎక్కడికైనా పట్టుకెళ్తారు, కానీ మేము అలా పట్టుకుపోయేవారం కాదు. విభీషణుని వల్లే నీ వాకిలి ముందుకి వచ్చి మేము నిలుచున్నాము. ఇంకా దేవతలు అప్పుడప్పుడు స్వర్గాన్ని వదిలిపెట్టి వారు దాచుకుంటూ ఉంటారు. దేవాః స్వర్గం పరిత్యజ్య అని. ఈ రాజ్యాన్ని, ఇంద్రుడి యొక్క స్వర్గాన్ని ఆక్రమించినప్పుడు ఎవరో వచ్చి కూర్చుంటారు. కూర్చున్నప్పుడు ఏం జరుగుతుంది, వీరు అడవులు పట్టి పోతారు. ఆ తర్వాత మళ్ళీ శ్రీ మహావిష్ణువు రాజ్యం ఇప్పించేంత వరకు వీరు ఎక్కడో తలదాచుకుని ఉండాలి. ఆ విధంగా వారు స్వస్థానాలు వదిలి వెళ్ళిపోయేవారు. మేము అలా వెళ్ళిపోయేవారు కాదు, నీ ఊరి వారము, ఇక్కడే ఉన్నటువంటి వారము, అటువంటి వారము. వారికి సహాయం చేయడానికి నీకు మనసు వస్తుందయా? మేము ఇక్కడి వారము, మాకెందుకు సహాయం చేయవు, ఇదా నీ పద్ధతి అని ఆయన ఈరోజు ఏం చేస్తున్నారు, ఈరోజు పాశురంలో ఆయన పరాక్రమాన్ని, నిన్న శృంగారాన్ని వర్ణిస్తూ ఈరోజు పరాక్రమాన్ని వర్ణిస్తూ ఉన్నారు. అలా వర్ణిస్తూ ఏమంటున్నారు అంటే, ఈ 33 కోట్ల మంది దేవతలకి ఇలా సహాయం చేస్తావు, మాకెందుకు చేయవు? తర్వాత నీకు కోపం వచ్చిందనుకో, కోపాన్ని ప్రదర్శన చేయగలిగిన వాడివి, దయార్ద్ర హృదయం కలిగిన వాడివి, ఇలా చేయడం ఎలా బాగుంటుంది? తర్వాత నువ్వు సహాయం చెయ్యాలంటే సంఖ్యానియమం ఏమైనా ఉన్నదా? మేము 5 లక్షల మంది గోప బాలికలము, కానీ వారు 33 కోట్ల మంది, అంటే కోట్లలో ఉంటేనే సహాయం చేస్తావా, లక్షల్లో ఉంటే సహాయం చేయవా? ఇదా నీ పద్ధతి. తర్వాత నువ్వు ఇటువంటి వాడివి అటువంటివి కాదే, ఎక్కడో దూరాన ఉన్నప్పుడు పిలిస్తే కూడా వచ్చి పలికేవాడివి. ద్రౌపది ఆ నిండు సభలో అవమానపడుతుంటే కృష్ణ గోవింద అంటే నువ్వు ఎక్కడో ఉన్నావు, అప్పుడు ఎక్కడో ఉన్నా కూడా ఆమెకు సహాయం చేశావు. అలాగే గజేంద్రుడు ఆయన ఏం చేశాడు, ఇక్కడ ఎక్కడో ఉన్నాడు, ఆయన ఎక్కడో అలవైకుంఠపురంలో ఆ మూల సౌధములో అక్కడ ఉన్నాడు. పోనీ గజేంద్రుడు ఏం చేశాడు, పేరు పెట్టి నిన్ను పిలిచాడా? పిలవలా. ఎవరిని పిలిచాడు? ఎవ్వని చేజనించు జగమెవ్వని లోపల నుండు లీనమై ఎవని ఎందుడిందు పరమేశ్వరుడు ఎవ్వడు, మూల కారణం ఎవ్వడు, అనాది మధ్యలయుడెవ్వడు, సర్వము తానైన వాడెవ్వడు ఈశ్వరుని అని ఎవరైతే లోకాన్ని రక్షిస్తున్నాడో, లయం చేస్తున్నాడో, పుట్టిస్తున్నాడో, కారణం ఉన్నాడో, ఈ లోకం నడిపించేవాడు ఉన్నాడో, అటువంటి వాడిని ప్రార్థిస్తున్నాను అన్నాడు. సాక్షాత్తు శ్రీ మహావిష్ణువును అని పేరు పెట్టి పిలవలేదు.
మరి పిలవకపోయినా కూడా నువ్వు సిరికింజెబ్బడు శంఖ చక్రము చేదోయి సంధింబడే పరివారము నీరు అభ్రగతిని మన్నెంబడు ఆకణ్యకాంతము భమ్మిల్లము చక్కనొత్తరు వివాద ప్రోచిత శ్రీ కుచోపరి చలాచలమైన వీరుడు అని నువ్వు లక్ష్మీదేవికి చెప్పకుండా, జుట్టు సర్దుకోకుండా, బట్టలు సర్దుకోకుండా ఉన్నట్టుండి లేచి పరిగెత్తుకుంటూ వచ్చావు కదనయ్యా. మరి ఏమిటి నీ సంగతి? ఎక్కడో ఉండి పిలిస్తే అలా వస్తావు. మేము నీ ఇంటి ముందరికి వచ్చి వాకిలి గడపలో 3 రోజుల సంది ఇక్కడ మేము 3 పాశురాల్లో ఇక్కడ ఉన్నాం మేము. ఏంది మాట లేదు, ఉలుకు లేదు, పలుకు లేదు అంటే దూరం నుంచి పిలిస్తేనే పలుకుతావా, లేకపోతే పలుకు? విభీషణుడు అక్కడికి ఆకాశంలో ఉన్నాడు, ఉండి నీకు శరణు అన్నాడు, రావయ్యా అన్నావు, ఆయనకు పట్టాభిషేకం చేసినావు. మరి మా సంగతి ఏమిటి? ద్రౌపది కూడా అక్కడెక్కడో ఉండే చేశావు, ఇదానయ్యా నువ్వు చేసే పని, ఇలా ఉంటేనే నువ్వు చేస్తావా అని కొద్దిగా నిష్ఠూరంగా వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. ఇక్కడ ఇంకొక మనకి అర్థం ఏమిటి అంటే 33 కోట్ల మంది దేవతలకి ఈ 33 మందిని మనకి ప్రతినిధులుగా పెట్టారు. ఈ 33 కోట్ల మంది దేవతలు అనుకున్నప్పుడు వారందరూ కూడా మరణము లేనివారు, అమరులు, మరణము లేనటువంటి వారు. అయితే మరణం ఎలా జరుగుతుందట, ఎలా వస్తుంది అట అంటే 33 కారణముల చేత మరణం సంభవిస్తుందట. ఎవరికి? మానవులందరికీ. మరులు అంటే జన్మించిన వారు ఎవరైతే ఉన్నారో, ఎవరు జన్మిస్తారో వారందరికీ మరణం ఉంటుంది. వారందరికీ ఎలా వస్తుంది అంటే 33 రకములుగా కారణాల చేత మరణం వస్తుంది. ఆ 33 రకాల కారణాలు ఏవి అంటే పంచభూతాలు 5, త్రిగుణాలు సత్వగుణము, రజోగుణము, తమోగుణము, ఈ 5, ఈ 3 కలిపితే 8. ఈ 8 అష్టావసువులకు సమానము. అలాగే జ్ఞానేంద్రియములు 5, కర్మేంద్రియములు 5, మనస్సు, ఇవన్నీ కలిపితే 11. వీరు ఏకాదశ రుద్రులతో సమానము. తర్వాత తన్మాత్రలు అంటే శబ్ద స్పర్శాదులు, మనము వాసన, అలాగే ఈ వినడము, చూడడము, రుచి, స్పర్శ, ఇవన్నీ 5. కామక్రోధ లోభ మోహ మదమాత్సర్యాలు 6, బుద్ధి, ఇవన్నీ కలిపితే 12. వీరు ద్వాదశాదిత్యులతో సమానము. అశ్విని దేవతల స్థానంలో అహంకారము, ప్రకృతి, ఇవి 2. ఇవన్నీ కూడా 33 మనకు ఆశ్రయించి ఉంటాయి, మన శరీరంలో ఉంటాయి. ఈ 33 కారణముల చేత మాత్రమే మనకి జ్ఞాన సంకోచం కలుగుతుంది. జ్ఞానము కలగకుండా ఉండడానికి, జ్ఞానమును పొందకుండా ఉండడానికి కారణము ఈ 33 కారణాలు. కాబట్టి ఈ 33 వారికి లేవు, కాబట్టి వారు అమరులు. అయితే మరి మనము అమరులం కావాలి అంటే ఏం చేయాలట అంటే అష్టాదశ పురాణాలు అంటే 18, 4 వేదాలు 22 అయినాయి, 6 వేదాంగాలు 28 అయినాయి, వ్యాకరణ మీమాంస కావ్య నాటక చెంపులు 6, 7, మొత్తం కలిపితే 33 అవుతాయి, 5 33 అవుతాయి. ఈ 33 శాస్త్రాల్లో జ్ఞానము కలిగితే అమరులవుతారు అన్నారు. మరి ఇవన్నీ 4 వేదాలు, అష్టాదశ పురాణాలు, 6 వేదాంగాలు, వ్యాకరణము, మీమాంస, కావ్యము, నాటకము, చెప్పు మనం చదువుతామా ఒక జీవితంలో, ఒక జీవిత కాలంలో అంటే మనము చదవలేము. అయితే ఇవన్నీ వస్తే ఈ జ్ఞానం ఉంటే అమరులవుతారా అంటే మరణ భయం పోతుంది అనేటువంటి అర్థం. అంటే ఇటువంటి జ్ఞానం కనుక ఇవన్నీ కనుక చదివినట్లుంటే వ్యక్తికి, జీవికి మరణ భయం పోతుంది అనేటువంటిది. అప్పుడు వీరు కూడా అమరులవుతారు అనేటువంటి. ఇలా 33 అనేదానికి ఇన్ని రకాల అర్థాలు మనకి ఈ శాస్త్రంలో చెప్పబడింది. అలా వారందరికీ మాత్రమే నువ్వు సహాయం చేస్తావా, మరి మాకు చేయవా ఏంటమ్మా అని ఇక్కడ ఒక చిన్న విషయం చెప్పుకోవాలి. మనకి సుమతి శతకంలో కూడా ఒక పద్యం ఉంటుంది. ఏమిటి అంటే, అక్కర కురాన చుట్టము, అక్కర కురాన చుట్టము మ్రొక్కిన వరమేను వేల్పు, మోహరమున తానెక్కిన బారని గుర్రము గ్రక్కున విడువంగవలయు గదరా సుమతి అని ఒక పద్యం ఉంటుంది. అంటే మనకి చుట్టాలు ఉంటారు, బంధువులు. ఏదో కష్టం వచ్చినప్పుడు సహాయం చేయకపోతే ఉపయోగం ఏం లాభము? అక్కరకు రాని చుట్టము మ్రొక్కిన వరమేను వేల్పు. ఓ ముడుపు కట్టాము, చేశాము, తిరిగాము, పూజలు పురస్కారాలు అన్నీ చేసినా కూడా ఏమి లాభం లేదు. అటువంటి వరమియ్యనటువంటి దేవుడు భగవతత్వము. మోహరమున తానెక్కిన బారని గుర్రము, తాను ఇష్టపడి ఒక గుర్రం, ఆ పద్యం రాసిన కాలంలో గుర్రాలు, సరే ఇప్పుడు వెహికల్ అనుకుందాం మనం, అవి మనకి ఉపయోగం లేకపోతే వాటిని విడిచిపెట్టడం తప్ప ఉంచుకుంటే లాభమేం లేదు అని ఆ విధంగా ఇక్కడ ఏం చెప్తున్నారు అంటే, మా ఊరి వాడు ఉండి మా దగ్గర ఉండి మాతో తిరిగి మా ఉండి ఎవరెవరికో ఎవరెవరికో ఎక్కడి వరకో సహాయం చేస్తావయ్యా, మాకు సహాయం చేయడం ఏంటి? ఇలా మేము నీ వాకిలో ఉన్నాము, వాకిలి ముందర ఉన్నాము, నీ ఊరి వారము, మరణం లేని వారము, అబలలము, నీ ప్రేమ కోసం వచ్చాము, మా కోసం కాదు, యుద్ధం కోసం కాదు, నేను కష్టపెట్టడానికి కాదు, అయినా కూడా ఇదేంటి పరిస్థితి అని గోప బాలికలు ఈ శ్రీకృష్ణ పరమాత్మని ఒక విధంగా వారు ఇబ్బంది పెడుతూ, అంటే కొద్దిగా నిష్ఠూరంగా మాట్లాడే సన్నివేశాన్ని చెప్తూ, మరి నువ్వు ఎటువంటి వాడివి? నిర్మలమైన హృదయము కలిగిన వాడు. భగవంతుడికి రాగద్వేషాలు లేవు, కామక్రోధ మోహ మదమాత్సర్యాలు లేవు, తర్వాత సత్వరజో తమో గుణాలు లేవు, గుణాతీతుడు అని చెప్పేసి అంటారు మామూలుగాను. అలా అటువంటి నిర్మలమైన హృదయం కలిగిన వాడివే, మరి అటువంటి వాడివి, పరాక్రమం కలిగిన వాడివి, బ్రహ్మాండంగా పరాక్రమం ఉంది, అనేక మంది రాక్షసులు సంహరించావు, అనేక అవతారాలు ఎత్తావు, అందరికీ సహాయం చేశావు. కానీ మీ ఊరి వారిని అబలము మీ దగ్గరకు వచ్చి మా దగ్గరకు వచ్చి మీకు సహాయం చేయడానికి నీకు ఇంత కష్టమైతే ఉలుకు లేకుండా పలుకు లేకుండా ఇలా పడి ఉన్నావేంటి అని చెప్పేసి ఇక్కడ ఒక చిన్న విషయం చెప్పి నేను తర్వాత మిగతా ఈ అమ్మవారి విషయానికి వస్తాను. నేను ఒక ఆయన అంటే ఈ మనము ఏదైతే వరం ఇవ్వకుంటే భగవంతుని వదిలిపెట్టాలనే శ్లోకం పద్యం చెప్పానో, ఒక చిన్న ఏంటంటే ఒక భక్తుడు ఏదో కోరిక ఉంది, ఆ కోరికతోటి ఒక దేవతా విగ్రహము, రాముడు కృష్ణుడు ఆయనకు నచ్చిన విగ్రహాన్ని తెచ్చుకున్నాడు, ఇంట్లో పెట్టుకున్నాడు, రోజు పూజ చేస్తున్నాడు. నెల అయింది, 40 రోజులు మండల పూజ చేశారు. ఆయన కోరిక తీరలేదు. తీరకుండే ఆఖరికి విసుగొచ్చింది. విసుగొచ్చి ఎవరో ఇలా చెప్తున్నటువంటి పద్యం విని, హే ఈ దేవుడు లాభం లేదు నాకు, నేను అడిగిన కోరిక తీర్చలేదు అని ఆయన పక్కకు పెట్టాడు. ఇంకో దేవుడిని తెచ్చుకున్నాడు విగ్రహాన్ని, ఆయన ప్రతిష్ఠ చేశాడు. అక్కడ ఆయనకు ముందు రోజు పూజ చేస్తున్నాడు. పూజ జరిగింది. అయిన తర్వాత ఈ పుష్పాలు అయిపోయిన తర్వాత ధూపం దగ్గరకు వచ్చింది. ఈయనకు ధూపం వేస్తున్నాడు. ఈయనకు ధూపం వేస్తుంటే ధూపం వేసి అక్కడ పెట్టగానే ఈ ధూపము ఆ నిన్న ఉన్న విగ్రహం ఉంది కదా, 40 రోజులు పూజ చేసిన విగ్రహము, ఆ దేవుడికి ఆ ధూపం పోయిందట. పోగానే ఏం చేశారు, ఇన్ని రోజులు నాకు పని చేయలేదు, నాకు సహాయం చేయలేదు, నా ధూపాన్ని నేను తీసుకున్నానని ఆ విగ్రహానికి ముక్కుకి మూతికి గుట్టిగా బట్ట కట్టి పడేశారు కోపంతో. అంటే నేను ఈయనకి ఇస్తున్నాను ధూపం, ఆయన ఎందుకు తీసుకోవాలి, నాకు సహాయం చేయలేదు, కట్టాడు. కట్టగానే అప్పుడు వెంటనే ఆ బట్ట కట్టబడినటువంటి దేవుడి విగ్రహం నుంచి భక్త ఏమీ నీ కోరిక అని వినపడింది. ఏమయ్యా ఇన్ని రోజులు సంధి అడిగితే ఇవ్వలేదు, ఇప్పుడు నువ్వు కాదని నాకు ఇచ్చినావంటే నువ్వు నన్ను నమ్మింది ఇప్పుడే కదా అన్నట్టు ఆయన. నమ్మింది ఇప్పుడే అంటే ఎప్పుడు నమ్మాడు? ఈ ధూపము ఆయనకి పోతుంది అని నమ్మకంతో ముక్కుకు బట్ట కట్టాడు, పోవద్దు అని. అంటే నమ్మింది ఇప్పుడే కదా, మరి ఇప్పుడు నమ్మలేదు కదా అని చెప్పేసి. అంటే భగవంతుడు ఎప్పుడు సహాయం చేస్తాడు అంటే పూర్తిగా నమ్మితేనే ఆయన మనల్ని ఆదుకుంటాడు అనేటువంటిది ఒక చిన్న మనకి విషయము. సరే, ఈ విధంగా ఈ శ్రీకృష్ణ పరమాత్మని అనేక విధాలుగా వీరు నిష్ఠూర మాటలు పలుకుతూ లాభం లేదు, ఇంకా ఈమెను కూడా కొద్దిగా మనము స్తోత్రపాఠాలు చేద్దాము అని నీలాదేవి దగ్గరకు వచ్చారు. నీలాదేవి దగ్గరకు వచ్చి ఆమె సౌందర్యాన్ని వర్ణించడం జరిగింది. చెప్పన్న మెన్ములై చెవ్వాయి తిరుమరంగల్ నప్పిన్నైనంగాయ్ తిరువేతుయిలరాయ్. నువ్వు లక్ష్మీదేవికి ప్రతిరూపము. దాదాపుగా లక్ష్మీదేవి అక్కడ వైకుంఠంలో శ్రీ మహావిష్ణువు అయితే ఆవిడ మహాలక్ష్మి, ఇక్కడ శ్రీకృష్ణుడు అంటే నువ్వు అదే లక్ష్మీ అవతారానివి అని ఆమె సౌందర్యాన్ని పొగడడం జరిగింది. అలా పొగుడుతూ ఏమన్నారు, నీవు నప్పిన్నై నంగాయ్ తిరువే, నువ్వు పూర్ణురాలివి. పూర్ణురాలు అంటే ఏమీ లోపము లేనటువంటి వారు పూర్ణులు, పరిపూర్ణులు అంటారు మనకి. అటువంటి పూర్ణురాలివి కాబట్టి నీవు మమ్మల్ని ఏలుకోవాలి. ఎందుకంటే ఎప్పుడైతే స్వామివారు ఆయన మన దయ చూపలేదో జరిగేదేమిటి?
అమ్మవారిని వేడుకుంటాము. అమ్మవారిని వేడుకొని ఆమె ద్వారా ఆయనను పొందాలి అని చెప్పేసి. అందుకే నడిరే ఏ జాములో స్వామి నిన్ను చేర దిగి వచ్చనే అని మనకి ఆ పాట ఒక సినిమాలో ఉంటుంది. మా మాట నీ గోనికి మా మాట వినిపించవమ్మా అని చెప్పేసి అని, నువ్వు ఎప్పుడైతే ఆయన ఎప్పుడో వస్తాడో వచ్చినప్పుడు మా బాధ ఏదో చెప్పేసుకొని మా కోరిక తీర్చవమ్మా అని. అంటే మంచి పాట యాక్చువల్గా చెప్పాలంటే. అంటే అట్లా కనీసం ఏంటి అంటే మనకు ఇంట్లో కూడా తండ్రి పిల్లలు తండ్రిని ఏదో అడుగుతారు. అడిగితే తండ్రి ఒప్పుకోకపోవచ్చు, ఇవ్వకపోవచ్చు. ఏం చేస్తారు? తల్లి దగ్గరికి వెళ్ళి అమ్మ నువ్వు నాన్నకు చెప్పు, నాన్నకు చెప్పు అంటే అప్పుడు సరేనండి ఏదో వాడి సంగతి చూడండి, అమ్మాయికి ఏదో కావాలంట, అబ్బాయికి ఏదో కావాలంట, ఐఫోన్ కావాలంట, ఇంకేదో వెహికల్ కావాలంట, ఇటువంటివి తల్లి ద్వారా రికమెండేషన్ వెళితే అప్పుడు కార్యం సఫలమవుతుంది, సహజంగా జరిగేటువంటిది. అలా ఈ అమ్మవారిని వీరు కోరుతున్నారు. కోరితే సరే మరి ఇంతకు ఏం కావాలి అని ఆవిడ చిన్నగా ఏదో నోరు తెరిచిందట. నోరు తెరిచి మాకేం అవసరం లేదు, మూడు వస్తువులు మాత్రమే అడుగుతాం మేము, ఎక్కువేం అడగము, మూడే అడుగుతాము. ఆ మూడు కూడా ఏంటి అంటే ఉత్తమం తట్టిలయం తందున్ మనాలనై అని. ఒక అద్దం కావాలి, ఒక చామర మిథునకర్ర కావాలి, ఈ రెండింటితో పాటు మీ ఆయన కూడా ఇచ్చేయండి అని చెప్పేసి. ఏంటి దీంట్లో ఉండే అటువంటి అర్థము అంటే మనకి అద్దము అంటే ఓంకారంతో సమానము. ఓం ఓం ఇత్యేకాక్షరం బ్రహ్మ అని అంటే మొత్తం అక్షరాలు కూడా ఓంకారమే బ్రహ్మతో సమానము. ఓంకారము ఏ వేద మంత్రం కానీ, ఏ బీజమంత్రం కానీ, ఏ మూలమంత్రం కానీ ఓంకారంతో మాత్రమే ప్రారంభమవుతుంది. ఓంకారంతో ఉంటేనే దానికి విలువ ఉంటుంది, శక్తి ఉంటుంది. అటువంటి ఓంకారము తోటి అద్దము సమానము. తర్వాత చామరము అంటే నమః అన్నారు. నమః అంటే నాది కాదు. ఏం చేస్తుంది చామరము? గట్టిగా అంటే ఇక్కడ దుమ్ము పోతుంది, విసురుకుంటే మనకుండే స్వేదం పోతుంది. ఎటువంటి స్వేదము? భగవంతుడు మనకు అనుగ్రహం ఇవ్వలేదు, ఇవ్వలేదు, ఇవ్వలేదు అనే స్వేదం ఉందో ఆ స్వేదం పోతుంది. అంటే మనకి ఏదైతే వద్దో దాన్ని తొలగించేటువంటిది ఆ చామరము లేదా మనకి అలా
విసనకర్ర అన్న.
విసనకర్ర. విసనకర్ర. ఇప్పుడు ఆ భాష ఈ భాష కలవడం ప్రాబ్లం అవుతుంది. విసనకర్ర. కాబట్టి ఈ రెండు నమః అంటే నాది కాదు, నాది కాదు అనేటువంటిది అది. ఈ రెండు మీ ఆయన ఇవ్వండి. ఆయన ఎవరు? నారాయణ. ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ అంటే మాకు ఆ మంత్రాన్ని ఇచ్చేస్తే మా బాధలు మేము పడతామమ్మా, ఏమీ లేదు. మరి ఏం చేయాలి? నారాయణ తీసుకొని మీ ఆయనతో మేము కలిపి స్నానం ఆడతాము అంటే ఏం లేదు, ఆయన నామంతో మేము హాయిగా మనసులో జపించుకుంటూ జపించుకుంటూ ఆనందాన్ని పొందుతాము. స్నానం ఆడటం అంటే వాళ్ళిద్దరూ కలిపి ఏదో లగ్గి మన పూల్లో స్విమ్మింగ్ పూల్లో వెళ్ళి ఉండేది కాకుండా ఆ మంత్రంతో ఆ నారాయణ మంత్రంతో మనసులో మేము జపించుకుంటూ మేము ఆనందాన్ని పొందుతాము, ఆనంద అనుభూతిని పొందుతాము అని ఆ విధంగా వీళ్ళు అడిగినటువంటి మూడు కోరికలు. అద్దము అంటే ఏమిటి? అద్దము మీద ఎప్పుడైతే దుమ్ము ఉంటుందో మన ప్రతిబింబము సరిగ్గా కనిపించదు. ఆ దుమ్ము పోయిన తర్వాత సరిగ్గా కనిపిస్తుంది, దుమ్మున్నంత వరకు కనిపించదు. అలాగే మనస్సులో అజ్ఞానం అనేటువంటి దుమ్ము ఏదైతే ఉంటుందో, అజ్ఞానం అనేటువంటి దుమ్ము అనగా పోయినప్పుడు ఏం జరుగుతుంది? మనస్సు పరిశుద్ధమవుతుంది. అప్పుడు మనస్సులో ఉండేటువంటి, హృదయంలో ఉండేటువంటి భగవంతుని మనము చూస్తాము అనేటువంటిది అద్దము అనేటువంటిది ఒక అర్థము. రెండవది నమః, నాది కాదు. ఏది నాది కాదు? ఏది నాది కాదు. ఇప్పుడు ఏమంటామండి? నా చెయ్యి అంటున్నాము, నా కాలు అంటున్నాము, నా నోరు అంటున్నాము, నా ఇది అంటున్నాము. చెయ్యి నేను అనడం లేదు, కాలు నేను అనడం లేదు, చెవు నేను అనడం లేదు, తల నేను అనడం లేదు. నా చెయ్యి, నా కాలు, నా శరీరము, నా శరీరము, మా తండ్రి, మా కొడుకు, మా పిల్లవాడు, మా అబ్బాయి, మా భార్య కాకుండా శరీరానికి వచ్చేసరికి నాది అంటున్నాము. అంటే నువ్వు ఎవరు? శరీరము కాదు. నా చెయ్యి, నా కాలు, నా కాలుకి దెబ్బ తగిలిందంటాము, నా చేతికి దెబ్బ తగిలిందంటాము, నా పంటికి నొప్పి వచ్చిందని డాక్టర్ దగ్గర పోయామంటాము, నా అంటున్నాము. అంటే ఇదంతా నాది, మరి నేనెవరు? అది తెలుసుకోవడానికే అద్దము, జ్ఞానము. ఆ జ్ఞానాన్ని మాకు ఇవ్వండి. ఆ జ్ఞానాన్ని ఇచ్చేటప్పుడు అజ్ఞానపు పొరలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పోవడానికి ఒక చామరం కావాలి. ఈ రెండు వస్తే నారాయణ మంత్రం మనకు ఉండబడుతుంది అనేది దీంట్లో ఉండేటువంటి అంతరార్థము. ఇంకా మనం చెప్పుకుంటూ పోవచ్చు, కానీ సమయం చాలా అయిపోయింది కాబట్టి. కర్కటే పూర్వ ఫల్గుణ్యాం తులసీ కాననోద్భవాం వాణ్యై విశ్వంభరాం గోదాం వందే శ్రీరంగనాయకీం. శ్రేయఃకాంతాయ కళ్యాణ నిధే నిధేర్తినాం శ్రీవేంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. హరి ఓం.